ఒక నిమిషం ఫోటో తీసుకొని పంపించండి.
Sir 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 sir, ఒక్క సెకండ్ సార్. Sir, okay.
మిత్రులారా, మే 13 జరగబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికలలో 25 పార్లమెంటు స్థానాలు, 175 అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని ఈ రాష్ట్రంలో నుండి లక్షలాది మంది పెన్షన్ల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా నంద్యాల లోక్సభ పరిధిలో శ్రీమతి డాక్టర్ శబరి గారిని, అట్లాగే సౌమ్యుడు, పెద్ద మనిషి, సీనియర్ నాయకుడు అయినటువంటి మన ఫారూక్ గారిని నంద్యాల అసెంబ్లీ స్థానానికి తెలుగుదేశం అభ్యర్థులుగా గెలిపించాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఈనాడు ఉన్నటువంటి పరిస్థితులు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ చేసినటువంటి విధానం, 2019 నుంచి 24 వరకు ఇవాళ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, అన్ని రకాల పన్నులు పెంచడం, ఆఖరికి చెత్త పన్ను కూడా వేసి సామాన్య ప్రజలందరినీ కూడా ఇబ్బందులు పెట్టడం, లక్షల కోట్లు అప్పు చేసి కూడా ఎటువంటి నిర్మాణ కార్యక్రమాలు లేకుండా భవన నిర్మాణ కార్మికులకి ఉపాధి లేకపోవటం, చదువుకున్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగాలు లేకపోవటం, కియో లాంటి పరిశ్రమలు అభివృద్ధి చెందక నిరుద్యోగులు అట్లాగే ఉండిపోవటం, అమరావతి నిర్మాణం జరగకపోవటం, పోలవరం ప్రాజెక్టు కట్టబడకపోవటం, ఎక్కడ కూడా రెవెన్యూ జనరేషన్ లేకుండా, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేకుండా ప్రజల మీద అణిచివేత విధానాలు వేస్తూ అన్ని రకాల ప్రజలతో పాటు ఉద్యోగులు, పెన్షన్లకు కూడా ఈ ప్రభుత్వం చాలా అన్యాయం చేసింది. ఈ ప్రభుత్వం మరి ఉద్యమాలు చేస్తే జీతభత్యాలు ఎక్కువ చేయాల్సింది పోయి తగ్గించుకుంటూ వచ్చి ఇవాళ 25,000 కోట్ల రూపాయలు ఉద్యోగులకి బాకీ పడింది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది 43% ఫిట్మెంట్ అయితే మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి 23% ఇచ్చాడు. Additional quantum of pension Chandrababu Naidu గారు 10% ఇస్తే ఈయన 7% ఇచ్చాడు. వారు 15% ఇస్తే ఈయన 12% ఇచ్చి అనేక రకాలుగా పెట్టడమే కాకుండా టీచర్లకి 117 జీవో అని తెచ్చి రేషనలైజ్ చేసి వాళ్ళకి యాప్ల ద్వారా అసలు చదువు చెప్పనీయటానికి వీలుకుండా ఆఖరికి మద్యం షాపుల దగ్గర కూడా వాళ్ళతో లిక్కర్ అమ్మించడం దగ్గర నుంచి, అట్లాగే హెల్త్ కార్డ్స్ లేకపోవడం, అంగన్వాడీ వర్కర్ల మీద కేసులు పెట్టడం, ఆశా వర్కర్ల మీద, కంటింజెంట్ వర్కర్ల మీద, అన్ని రకాల మీద వర్కర్ల మీద కూడా ఇది చేయడం, 11వ పిఆర్సీ రిపోర్ట్ ఇవ్వకుండా 12వ పిఆర్సీ ఇచ్చానని చెప్పడం. అదే ఇవాళ మన చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో చూస్తే 1వ తారీఖు నాడు నేను జీతం ఇస్తాను, మీకు ఇవ్వాల్సిన ఎరియర్స్ అన్ని కూడా ఒక ఏడాది లోపల ఇస్తాను, ఐఆర్ ఇస్తాను, పిఆర్సీ ఇస్తాను అని కూడా వారు మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అనేక కార్యక్రమాలు మాతో పాటు సామాన్య ప్రజలకు కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సామాజిక పెన్షన్లను 3,000 నుంచి 4,000 రూపాయలకి ఏప్రిల్ 1 నుంచి పెంచుతామని చెప్పారు. అదే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో ఏడాదికి 250 చొప్పున రెండేళ్లు పెంచుతారన్నాడు. అంటే 1,000 రూపాయలు అవ్వాతాతలకు అధికంగా ఇస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ 5 సంవత్సరాల్లో దాదాపు 35,000 కోట్ల రూపాయలు ఈ వృద్ధాప్య పెన్షన్ మీద అధికంగా ఖర్చు పెట్టబోతున్నారు. ఇట్లా ఎవరిని చూసినా కూడా ఆల్రౌండ్గా. అట్లాగే రాయలసీమలో హైకోర్టు బెంచ్ రావాల్సింది ఉంది, అది కూడా స్థాపన చేస్తామని మరి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. రాయలసీమ ఇంకా అభివృద్ధి చెందాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఈ రాయలసీమలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ ప్రజలకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 25 పార్లమెంటు 175 అసెంబ్లీ స్థానాల్లో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులకు ఓటు వేయాల్సిందిగా, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు విజ్డమ్ చౌదరి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు నాలుగు చౌరస్తాలో ఉన్నాయి. మరి 2019 నుంచి 24 వరకు కూడా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పింఛన్దారులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు అందరినీ కూడా నమ్మక ద్రోహం చేసి కిరాతకంగా మరి రావాల్సిన డబ్బులు కూడా ఇవ్వకుండా అనేక ఇబ్బందులు పాలు చెప్పి కేసులు పెట్టి నిర్బంధాలతోటి లీడర్షిప్ అణచివేసి శాశ్వత విధానాలుగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మరి పోరాటాలు చేయకుండా అణచివేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకంగా పోరాటానికి ఈ రోజున మరి అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగంలో ఒకే ఒక ఆయుధం ఉంది మనకి, ఓటనే ఆయుధంతో ఈవేళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓటు అనే ఆయుధంతో నిర్మూలించి అంతమొందించి మరి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని నెలకొల్పాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నుండి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పింఛన్దారులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, ఆర్టీసీ, ఎలక్ట్రిసిటీ అన్ని రకాల ఉద్యోగ వర్గాలు కూడా ఓటేసాల్సిన బాధ్యతతో ఓటేసి మరి వాళ్ళని గెలిపించి ఆ రకంగా మళ్ళీ మన పాత వైభవాన్ని పునరుద్ధరించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
అడ్మినిస్ట్రేషన్ ఎప్పుడు కూడా ఒక ఎఫిషియెంట్ సిస్టమ్ ప్రకారం వెళ్ళాలా, బడ్జెట్ ప్రకారం, బడ్జెట్ ఏ వర్గాలకి చెందిన బడ్జెట్ ఆ వర్గాలకు చేరుతూ ఏ డిపార్ట్మెంట్ జరిగిన అలాట్ చేసిన బడ్జెట్ ఆ డిపార్ట్మెంట్లో ఇంప్లిమెంట్ చేస్తే రాష్ట్రం అన్ని రకాలుగా వృద్ధి చెందుతుంది. చంద్రబాబు గారు ప్రీవియస్గా 14 సంవత్సరాలు సీఎం చేసినప్పుడు రాష్ట్రం ఏ స్టేజ్కి వెళ్ళింది, ఏ రకంగా డెవలప్ అయింది, యువతకు ఏ రకంగా ఉద్యోగాలు వచ్చినాయి, మేమందరం కూడా రిటైర్ అయ్యి ఇవాళ మేము ఉన్నామంటే పిల్లలు సెటిల్ అయ్యారు. కానీ రాబోయే జనరేషన్ మీరు కానీ మీ అందరూ కూడా రాబోయే జనరేషన్ ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయి, ఏ రకంగా ఎడ్యుకేషన్ ముందరికి వెళ్తుందా అన్ని చూసుకుంటే కష్టపడి చదివించుకున్న సామాన్యుడికి ఉద్యోగం లేని పరిస్థితి ఉంది. అలాంటి రావాలంటే విషయం చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు ఆధ్వర్యంలో ప్రీవియస్గా జరిగిన ఎక్స్పీరియన్స్ అంతా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు కూటమి ఏదైతే ఉందో తెలుగుదేశం, జనసేన, బీజేపీకి ఓట్లు వేయాలని మేము అందరం రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. ఇక్కడ ముఖ్యంగా మీరు ఒకటి ఆలోచించాలా, 14లో 200 ఉన్న పెన్షన్ 2000 చేయగలిగారంటే ఎంత దీని మీద ఆయన ఎంత ఆలోచనతో ముందరికెళ్ళి చేశారు, సక్సెస్ అయ్యారు, బెనిఫిట్ పొందారు. అదే రకంగా ఏ వర్గం, బీసీ వర్గాలకు కానీ, ఎస్సీ వర్గాలకు కానీ, మైనారిటీస్ కానీ అందరికీ కూడా అన్ని రకాలుగా వాళ్ళకి చేయూతనిస్తూ రాష్ట్రం పురోభివృద్ధికి వెళ్తానికి దోహదపడ్డారు. దాంట్లో ముఖ్యంగా ఎవిడెన్స్ ఏంటంటే 14 నుంచి 19 దాకా 560 అవార్డ్స్ వచ్చింది రాష్ట్రానికి. దేశంలో ఉన్న అవార్డ్స్ ఒక్కొక్క స్టేట్కి అలాట్ చేసే అవార్డు చూసుకుంటే 560 వచ్చినాయి. అగ్రికల్చర్గా కూడా మన అగ్రికల్చర్ రాయలసీమకి ఏమైనా ఇచ్చారా? రాయలసీమకి నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో పట్టిసీమను అక్కడ చేసేసి వాటర్ని డైవర్ట్ చేసి ఆ రోజు రాయలసీమకి వాటర్ ఇవ్వడం జరిగింది. అలాంటి స్కీము ఎత్తిపోతలు కానీ ప్రాజెక్ట్స్ కానీ ఏ ఒక్కటి కూడా చేయలేదు. అలాగే ఇవాళ నంద్యాలలో దాదాపు 15,000 మంది ఉద్యోగులు ఉన్నారు, 5,000 మంది పెన్షనర్లు ఉన్నారు. ఈ ఇంటూ ఒక్కొక్క ఫ్యామిలీకి 8 ఓట్లు వేసుకున్నా కూడా ఓటు వాళ్ళు ఎంచగలరు. ఎందుకంటే ఫ్యామిలీలో ఉంది 4 కాదు 8 ఉంటాయి. ఎందుకంటే పిల్లలు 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 వీళ్ళందరూ కూడా దాదాపు లక్ష లక్ష పైచిలకు ఎంప్లాయీస్ దానికి చేయగలిగే అవకాశం వాళ్ళు ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా మన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి ఓట్లు వేయాలని చెప్పేసి ప్రముఖంగా ఇక్కడ కంటెస్ట్ చేస్తున్న ఫరూక్ గారికి, అదే రకంగా శబరిగా ఎంపీ క్యాండిడేట్ గా నంద్యాలలో కంటెస్ట్ చేస్తున్న శబరి మేడం గారికి ఓట్లేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి అనేకమైన లోన్స్ తీసుకొచ్చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. అది చాలదన్నట్టు వాళ్ళ సామాన్యుడి దగ్గరికి అన్ని అయిపోయినాయి. వాళ్ళ సామాన్యుడి దగ్గర ల్యాండ్స్ ఉన్నాయి. ఆ ల్యాండ్ కోసం అని చెప్పేసి అన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చేసి దాంట్లో సామాన్యుడికి రైట్ కూడా లేకుండా చేశారు. అది కూడా దాన్ని లేకుండా చేయటం ఒక ఎత్తు. ఇద్దరు సాఫీగా మీరిద్దరు ఫ్రెండ్స్ గా ఉంటే ఇద్దరికి డిస్ప్యూట్ చేయాలంటే ఈజీ, 5 నిమిషాల పైన కంప్లైంట్ తీసుకెళ్ళి కంప్లైంట్ ఇస్తే నీ ప్రాపర్టీ మీద ఆయన కంప్లైంట్ చేయొచ్చు, ఆయన ప్రాపర్టీ మీద కంప్లైంట్ చేయొచ్చు. ఎప్పటి నుంచో పూర్వం నుంచి వచ్చిన పట్టా భూములు లాంటివి కూడా అందులో జీడీ అనేది ఒక చిన్న క్లాజ్ చూపించి ఆ క్లాజ్ సుప్రీం కోర్టు యాక్సెప్ట్ చేసేస్తుంది. ప్రీవియస్ ఉంది ఆ జీడీ ఏంటి ఉంది కాబట్టి ఇది గవర్నమెంట్ కంట్రోల్ ఉంటుంది, గవర్నమెంట్ సర్టిఫై అని చెప్పేసి అన్నారు. This not correct. ప్రజల్లో భేదాభిప్రాయాలు సృష్టించడం, అవసరమైతే డబ్బులు అనుకుంటే ఎవరో ఏదో రకంగా కొట్టేయాలనే ఉద్దేశంతో ఇలాంటి యాక్ట్ తీసుకొచ్చారు. ఈ రకంగా ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా సామాన్యులు కాబట్టి అందరూ కూడా, ఎందుకంటే ఇవాళ కష్టపడే ఎంప్లాయీకి, కష్టపడే సామాన్యుడికి చేసుకుందామంటే పని లేదు కాబట్టి డెవలప్మెంట్ చేయగలిగే సత్తా ఉన్న చంద్రబాబు కూటమికి ఓట్లేయాలని చెప్పే రకంగా ఇక్కడ ఈ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో కంటెస్ట్ చేస్తున్న అందరు క్యాండిడేట్స్ కూడా మీరు ఎంప్లాయీస్ అందరూ కూడా అదే రకంగా ప్రజలు మీరు కూడా ఆలోచించండి. మన పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి ఓట్లేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని చెప్పేసి అని సెలవు తీసుకుంటున్నాను.